Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. ప్రపంచం ఎప్పుడూ ఒక వ్యక్తి యొక్క విజయాన్ని వారు సాధించిన అంకెల్లోనో వారికున్న ఫాలోయింగ్లోనో చూస్తుంది. కానీ దేవుని లెక్కలు వేరు. నలభై ఏళ్ల పాటు ఒక్కరంటే ఒక్కరు కూడా తన మాట వినకపోయినా తన పనిని ఆపని ఒక ప్రవక్తను దేవుడు మహావిజేత అని పిలిచాడు. ఆయనే రోధించే ప్రవక్తగా పేరు పొందిన యిర్మీయా. మీరు చేసే ప్రార్థన జవాబు రాకపోయినా, మీరు చేసే మంచి పనికి గుర్తింపు లేకపోయినా మీరు ఓడిపోయినట్టు కాదు. ఎందుకంటే దేవుడు మీ నుండి ఆశించేది సక్సెస్ కాదు, కేవలం మీ నమ్మకత్వమని యిర్మీయా జీవితం మనకు నేర్పిస్తుంది. ఈరోజు మనం యిర్మీయా జీవితం నుండి ఆ విలువైన పాఠాన్ని నేర్చుకుందాం. రండి, ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభా యిర్మీయా జీవితాన్ని ప్రభా, అలాగే యిర్మీయా జీవితం ద్వారా మేము నేర్చుకోవాల్సిన పాఠాలేమిటో తండ్రి చూడబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యిర్మీయా యెరూషలేముకు సమీపంలోని అనాతోతు అనే గ్రామంలో ఒక యాజక కుటుంబంలో జన్మించాడు. దేవుడు ఆయనను తల్లి గర్భంలో రూపింపబడక ముందే ప్రవక్తగా నిర్ణయించుకున్నాడు. ఆయన నేను బాలుడను, మాట్లాడనేరను అని సంకోచించినప్పుడు యెహోవా తన చేతిని చాపి యిర్మీయా నోటిని తాకాడు. ఇదిగో, నేను నా మాటలను నీ నోట ఉంచున్నానని యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనంలో ధైర్యం చెప్పాడు. ఒక సామాన్య బాలుడిని దేశాంతరులకు ప్రవక్తగా మార్చిన గొప్ప అద్భుతం ఇది. యూదారాజైన యోషియా, యెహోయాకీము, సిద్కియా కాలంలో సుమారు నలభై సంవత్సరాలకు పైగా ఆయన సేవ చేశాడు. యిర్మీయా పరిచర్య అంతా ఇశ్రాయేలు ప్రజల తిరుగుబాటును గద్దించటం మరియు రాబోయే నాశనం గురించి హెచ్చరించడంపైనే సాగింది. ఇశ్రాయేలీలు విగ్రహారాధన విడనాడాలని, లేదంటే బబులోను రాజు చేతిలో నాశనమవుతారని ఆయన ప్రకటించాడు. దేవుడు యిర్మీయాను ఒక కుమ్మరింటికి వెళ్ళమని చెప్పాడు. అక్కడ ఒక అద్భుతమైన సత్యాన్ని ప్రత్యక్షపరిచాడు. దేవుడు కుమ్మరి అని, ఇశ్రాయేలు మట్టి అని, దేవుడు తన చిత్తానుసారంగా వారిని మలుస్తాడని లేదా విరిచివేస్తాడని ఈ ఉపమానం ద్వారా బోధించాడు. ప్రజలను హెచ్చరించినందుకు యిర్మీయా ఎన్నో హింసలు అనుభవించాడు. యిర్మీయా ప్రకటించిన కఠినమైన సందేశాల వల్ల ఆయన ప్రాణాలకు ఎన్నోసార్లు ముప్పు వచ్చింది. కొట్టబడ్డాడు, మరి బంధించబడ్డాడు. కానీ దేవుడు ఆయనను అద్భుతంగా కాపాడుతూ వచ్చాడు. ఆయన పొందిన శ్రమలలో కొన్నిటిని చూద్దాం. దేశం మీదకి రాబోయే విపత్తుకు సూచనగా దేవుడు ఆయనను పెళ్లి చేసుకోవద్దని, శుభకార్యాలకు లేదా అంత్యక్రియలకు వెళ్ళవద్దని ఆజ్ఞాపించాడు. దీనివల్ల ఆయన సామాజికంగా పూర్తిగా ఒంటరివాడైపోయాడు. తన స్వగ్రామస్తులే ఆయనను చంపాలని ప్లాన్ చేసినప్పుడు దేవుడు ఆ రహస్యాన్ని బయటపెట్టి ఆయన రక్షించాడు.
ప్రజలను హెచ్చరిస్తున్నందుకు అధికారులు ఆయనను శారీరకంగా హింసించారు. దేవాలయంపై అధికారి అయిన పషూరు యిర్మీయాను కొట్టించి రాత్రంతా బొండలో వేసి ఉంచాడు. యిర్మీయా గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదవండి. వీధిలో వెళ్తున్న ప్రతి ఒక్కరూ ఆయన చూసి నవ్వేవారు, పరిహసించేవారు. ఆయన దేవుని వాక్యం చెబితే అది వారికి ఎగతాళిగా అనిపించేది. యెహోయాకీము రాజు యిర్మీయా రాసిన ప్రవచన గ్రంథాన్ని కాల్చివేసి ఆయనను పట్టుకోమని ఆజ్ఞాపించాడు. కానీ దేవుడు యిర్మీయాను ఆయన లేఖికుడు బారూకును దాచిపెట్టినట్టు యిర్మీయా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూస్తాం. సిద్కియా రాజు కాలంలో యిర్మీయాను దేశద్రోహిగా భావించి వారిని మల్కియా అనే వ్యక్తికి చెందిన ఒక లోతైన బావిలో పడేశారు. ఆ బావిలో నీళ్లు లేవు, కానీ అడుగున దట్టమైన బురద ఉంది. యిర్మీయా ఆ బురదలో దిగిపోయాడు. అక్కడ ఆహారం లేక ఊపిరాడక చనిపోయే స్థితికి చేరుకున్నట్టు యిర్మీయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం చెబుతుంది. దేవుడు కూసు దేశస్థుడైన ఎబెల్మెలెకు మనసును ప్రేరేపించాడు. అతను రాజు దగ్గరికి వెళ్లి ధైర్యంగా మాట్లాడి పాత గుడ్డల సహాయంతో యిర్మీయాను ఆ బావి నుండి పైకి తీయించాడు. శత్రుల మధ్య కూడా దేవుడు ఒక అన్యుడి ద్వారా యిర్మీయా ప్రాణాన్ని కాపాడడం నిజంగా ఒక గొప్ప అద్భుతం. యిర్మీయా కేవలం శారీరకంగానే కాదు, మానసికంగా కూడా ఎంతో కృంగిపోయాడు. తన కష్టాలు భరించలేక నేను ఎందుకు పుట్టాను, నా తల్లి గర్భంలో నేను ఎందుకు చనిపోలేదని తన పుట్టినరోజున తానే శపించుకున్నట్టు యిర్మీయా గ్రంథం ఇరవై అధ్యాయం పద్నాలుగు పద్దెనిమిది వచనాలు చెప్తున్నాయి. తన కళ్ళు కన్నీళ్ల ఊటగా మారితే బాగుండని తన ప్రజల నాశనాన్ని చూసి రాత్రింబవలు విలపించాడు. తన కళ్ళ ముందే యెరూషలేము దేవాలయం కూల్చివేయబడటం, తన ప్రజలు చెరలోకి వెళ్లడం చూసి ఆయన ఎంతో రోదించాడు. దీనిని మనం యిర్మీయా విలాపవాక్యాల గ్రంథంలో చూడవచ్చు. ప్రజలు తన మాట వినకపోయినా, తనని హింసించిన దేవుడు చెప్పిన మాటను ప్రకటించడంలో ఆయన ఎన్నడూ వెనకడుగు వేయలేదు. తనని హింసించిన ప్రజల కోసమే ఆయన కన్నీరు కార్చాడు, వారి క్షేమం కోరి ప్రార్థించాడు. యిర్మీయా ఎన్ని కష్టాలు పడినా యెహోవా వాక్కు నా ఎముకలలో అడగబడిన అగ్ని వలె ఉన్నది అని చెబుతూ చివరి వరకు దేవునికే నమ్మకంగా ఉన్నాడు. యెరూషలేం పట్టణం బబులోను రాజు చేతిలో నాశనమైనప్పుడు అందరినీ బందీలుగా తీసుకెళ్లారు. కానీ యిర్మీయా విషయంలో ఒక వింత జరిగింది. బబులోను సేనాధిపతి నెబూజరదాను యిర్మీయాను పిలిపించి ఆయనకు సంకెళ్ళు విప్పి, నీకిష్టమైతే బబులోనుకు రా, లేదా ఇక్కడే ఉండని స్వేచ్ఛను ఇచ్చాడు. ఒక ఖైదీకి శత్రువుల చేతిలో అటువంటి గౌరవం దక్కడం దైవిక కార్యమే. ఇశ్రాయేలీలు సరిగ్గా డెబ్బై ఏళ్లు బబులోన్లో ఉంటారని ఆయన ముందే చెప్పాడు. అది అలాగే జరిగింది. భవిష్యత్తులో దేవుడు మన హృదయాల మీద తన ధర్మశాస్త్రాన్ని రాస్తాడని యేసుక్రీస్తు ద్వారా వచ్చే కృపతో నూతన నిబంధనను గురించి ఆయన ప్రవచించాడు. విన్నారు కదండి, ఇది క్లుప్తంగా యిర్మీయా జీవితం, యిర్మీయా జీవితంలో పడిన కష్టాల గురించి. అయితే యిర్మీయా జీవితం నుండి నేర్చుకోవడానికి అనేక పాఠాలు ఉన్నాయి. వాటిలో కొన్నిటిని మనం ధ్యానించుకుందాం. మొదటగా ఈ రోజుకి దేవుడు కోరుకునేది విజయం కాదు, నీ నమ్మకత్వం అనేటువంటి ఆత్మీయ పాఠాన్ని నేర్చుకుందాం.
మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు, అది ఉద్యోగం కావచ్చు, పరిచర్య కావచ్చు, లేదా ఒక మంచి ఆశయం కావచ్చు, మనమందరం ఆశించేది ఒకటే, సక్సెస్. మనం చేసే పనిని పది మంది మెచ్చుకోవాలి, అందరూ వినాలి, గొప్ప ఫలితాలు రావాలని కోరుకుంటాం. కానీ ఒకవేళ రిజల్ట్ రాకపోతే, మనం చెప్పేది ఎవరు వినకపోతే అప్పుడు మనం ఫెయిల్ అంటేనా? యిర్మీయా దాదాపు నలభై సంవత్సరాలు దేవుని మాటను ప్రజలకు చెప్పాడు. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఆ నలభై ఏళ్ళలో ఒక్కరంటే ఒక్కరు కూడా ఆయన మాట విని మారలేదు. లోకం దృష్టిలో యిర్మీయా ఒక ఫ్లాప్ ప్రవక్త. ఆయనకు పేరు రాలేదు, సన్మానాలు జరగలేదు, పైగా దెబ్బలు, అవమానాలు, బురదబావిలో బందీఖానా ఎదురయ్యాయి. అయినప్పటికీ దేవుని దృష్టిలో యిర్మీయా ఒక మహా విజేత. ఎందుకంటే దేవుడు యిర్మీయాలో చూసింది ఆయన ఎంతమందిని మార్చాడని కాదు, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు చెప్పిన పని ఎంత నమ్మకంగా చేశాడు అని. మిత్రులారా, దేవుడు మన నుండి ఆశించేది సక్సెస్ కాదండి, కేవలం ఫెయిత్ఫుల్నెస్, నమ్మకత్వాన్ని. లోకం సంఖ్యలను చూస్తుంది, దేవుడు నీ సమర్పణ చూస్తాడు. లోకం నీ ఫలితాన్ని బట్టి నీ జడ్జ్ చేస్తుంది, దేవుడు నీ ప్రయత్నాన్ని బట్టి నిన్ను ప్రేమిస్తాడు. పరిస్థితులు మారకపోయినా, నీ ప్రార్థన వెంటనే జవాబు రాకపోయినా, నీ చుట్టూ ఉన్న వారిని ఎగతాళి చేసినా, నీవు దేవుడు అప్పగించిన బాధ్యతను వదలకుండా చేస్తున్నావా? అయితే నువ్వు దేవుని దృష్టిలో సక్సెస్ అయినట్టే. నువ్వు చేసే మంచి పనికి గుర్తింపు రావడం లేదా, నువ్వు చెప్పే సువార్త ఎవరు వినడం లేదా, దిగులు పడకు. యిర్మీయా వలె నువ్వు కూడా ఒక స్తంభంలా నిలబడు. నీ నమ్మకత్వానికి దేవుడే నీకు బహుమానం ఇస్తాడు. గుర్తించుకో, దేవుడు ఫలితాల మీద కాదు, నీ విధేయత మీద ఆసక్తి కలిగి ఉన్నాడు. ఫలితం రావడం లేదని నీ పనిని ఆపద్దు. నువ్వు నమ్మకంగా ఉంటే సరైన సమయంలో దేవుడే నిన్ను హెచ్చిస్తాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. నువ్వు మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదని ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదో వచనం ద్వారా ఆయన గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు యిర్మీయా జీవితం నుండి మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ప్రభువా, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, మరణం తండ్రి తన మీదికి వచ్చినా కూడా నీ సేవ ఎక్కడా ఆపకుండా తండ్రి రోధించే ప్రవక్తగా తన ప్రజలకు తండ్రి నిలబడిన ఒక గొప్ప ప్రవక్త జీవితాన్ని మా ముందు ఉంచారు. తండ్రినైనా మా జీవితాలకు సవాలు విసిరినట్టుందయ్యా యిర్మీయా జీవితం. కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మేము పారిపోయే వాళ్ళగా ఉంటున్నాం. యిర్మీయా వలె నిలబడాలి, నీ మాట కొరకు నిలబడాలి, నీ సువార్త కొరకు నిలబడాలి అనేటువంటి గొప్ప సత్యాన్ని ప్రభా మాకు యిర్మీయా జీవితం ద్వారా బోధించినందు బట్టి స్తోత్రాలు. ప్రభువా, లోకం ఇచ్చే విజయం కోసం కాకుండా మీ దృష్టిలో నమ్మకమైన దాసులుగా ఉండటానికి మాకు సహాయం చేయండి.
పరిస్థితులు మాకు ఎదురు తిరిగినా, మేము చెప్పే మాటలు ఎవరు వినకపోయినా, మాకు అవమానాలు ఎదురైనా, మీరు మాకు అప్పగించిన పనిని విడిచిపెట్టకుండా చివరి వరకు నమ్మకంగా కొనసాగే శక్తిని మాకు దయచేయమని వేడుకుంటున్నాం. మా విశ్వాసం బయటి పరిస్థితుల మీద కాకుండా మా హృదయంలో మండుతున్న మీ వాక్యముని అగ్ని మీద ఆధారపడేలా మమ్మల్ని బలపరచండి. యిర్మీయా వలె మేము కూడా నిరీక్షణ కోల్పోకుండా మీ రాజ్య వ్యాప్తి కోసం పనిచేసే కృపను ప్రసాదించండి. కృప చూపండి, సహాయించండి. చివరి శ్వాస వరకు తండ్రి నీకు నమ్మకస్తులుగా జీవించు కృపను మాకు దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.